మీరు సిద్ధపడకపోతే మీరు బ్రతకరు. సిద్ధపడకపోతే మన ప్రాణం దక్కదు. సిద్ధపడాలి. దేని కొరకు సిద్ధపడాలి? దేవుని రాకడ రాబోతా ఉంది. దాని కొరకు మనము తయారయ్యి ఈ భూమి మీద మనను మనం కట్టుకోవాలి. ఒకవేళ మనను మనం కట్టుకోకపోతే ఖచ్చితంగా దేవుని రాకడొచ్చినప్పుడు మనం ఎత్తబడలేము, నరకానికి మనం కొట్టుకొని పోతాం. ఈ భూమి మీదకి ఒక ప్రళయం రాబోతా ఉంది. భూమి మీదకి ఒక ప్రళయం రాబోతా ఉంది. ఆ ప్రళయము మెట్ట లేదు, పల్లం లేదు, అందరినీ ముంచేస్తుంది, అందరినీ ఊడ్చుకొని పోయింది, అందరినీ నెట్టుకొని పోయే ప్రళయం రాబోతా ఉంది. అదే దేవుని రాకడ. ఆ రాకడకు మనం సిద్ధపడాలి. ఆ రాకడకు ప్రతి క్రైస్తవుడు, ప్రతి అన్యుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో దేవుడు రాబోతున్నాడు.